హలో మా నమస్తే. అసలు వర్షాలు కొట్టే కొట్టుడుకు నీళ్లు మాత్రం గాలాలే రాకుండా పోయినాయి. గా నీళ్ళకి ఇన్ని రోజులు వలలు పట్టినాం. ఇప్పుడు నీళ్లు తగ్గేసరికి వలలు తీసి పక్కకేసి గాలాలు చేతులు పట్టినాం. ఏదో ఒక ఆయుధం మాత్రం చేపల కోసం చేతులు ఉండాలమ్మా, లేకపోతే మనకు తిన్నబోవ కూడా ఉంటా పట్టదు. మా మీరు కూడా చూసే ఉంటారు, గా చెట్టు మీద చేపలు మస్తు సార్లు పట్టినాం. గియాల మాత్రం ఫస్ట్ ఫస్ట్ శివ అంటే ఎర్రలు తవ్వుకొని వచ్చినాము. ఇక సరే గానీ ఈ వీడియో చూసినాక మీరు తెల్లారి ఇంటి ముందర పెంటగడ్డలు ఎర్రలు తవ్వుకొని వస్తారు. ఎందుకంటే ఇక్కడ అంత మంచిగా పడుతున్నాయి అడ జల్లలు. మామకి ఇప్పుడు చేపలు పట్టేది సూర్యాపేట డిస్టిక్ మద్దిరాల మండలం రెడ్డిగూడెం అనే విలేజ్. మామ నీళ్లు మొత్తం షాయి ఉన్నట్టే ఉన్నది. ఈ మురుకు నీళ్ళకు రవ్వులు కూడా ఎక్కువ పడవు. కొత్త నీళ్ళకు మురుకులు మురుకులు నీళ్ళు అవుతాయి. గట్లున్న నీళ్ళకు జల్లలు అయితే ఏమ పౌడు పడతాయి. మామ నువ్వు చేపల కోసం ఇంటికాడ చింతపండు నానబెట్టుకొని నాలుగు ఎర్రలు తవ్వుకొని ఇక్కడ జల్లలకు వచ్చినావు అనుకో, అర్ధ గంటలు అర కేజీ గుంజుకొని పోవచ్చు. ఏసుడు తీసుడే. నువ్వు ఇంటికి పోయేసరికి చింతపండు కూడా నానదు, గంత జల్దీ చేపలు పట్టుకపోవచ్చు. మామ ఇక సరే గాని ఈ ఎర్రలు ఏం రంది పెట్టుకునే ఏం కథో, తిండి తింటలేనట్టుంది, బక్కగా ఉన్నాయి. గదే ఎర్రలు లడ్డుగున్నాయి అనుకో, నీళ్ళల్లో ఉన్న చేపలకు మంచిగా కనపడుతుంది. ఇక తొందర పడితే సంచి నింపుకొని అవతల పడవచ్చు. ఇగో మా బావ చూడుర్రి, గాలాలు మాత్రం మూట మూట పొయ్యిల కట్టెలు పట్టుకొచ్చినట్టే పట్టుకొచ్చిండు. అంటే మా బావ ఒకదానికి ఎర్ర పెట్టుడు, ఒకదానికి చేప పట్టుడు, గిట్ల ఎప్పుడు చేతుల గాలాలు ఆడుతూనే ఉండాలి. గట్లానే నాలుగు గాలాలు పట్టుకొచ్చిండు.
నోట్లో పెట్టుకొని తిరుగుతాను నేను ఆల్రెడీ.
మామ మీకు చాలా మందికి తెలియదు, జల్ల చేపలలో రకాలు ఉంటాయి. దీన్ని నాటు జల్ల అంటారు. ఇది పొట్టిగా పొట్టేసుకొని ఉంటది, కూర జబ్బరస్తు ఉంటది. ఇంకా వేరే జల్లలు కూడా ఉంటాయి, గై మీకు కూడా చూపిస్తా. మా ఫస్ట్ పడ్డ జల్లకు దీనికి కొంచెం తేడా ఉన్నది చూసిర్రా. ఇది కొద్దిగా పెద్దగా ఉంటది, నడిపిది అనుకుంటా. దీని పేరు బయట తెలుసుకుంటే బాపన్ జల్ల అని చెప్పిర్రు. మామకి ఇప్పుడు బడ్డ జల్ల కంటే కూడా పెద్దోడు ఉంటాడు, వాడిని కూడా చూపిస్తా, జర్రాగుర్రి.
వామ్మా ఇసుక ఉంది. బురి ఏంది అది?
బొమ్మ ఏంటది?
భలే ఎగురుడు ఎగిరిందిగా.
మామ ఎర్రలకైతే తీరొక్క చేప పడుతుంది. ఇదే చేప నేను మస్తు సార్లు చూసిన, ఉష్కల తప్ప వేరే కాడ బండనే బండది, ఎందుకో అర్థం కాదు. మరి దానికి ఏమనిపిస్తుందో, మంచిగా పరుపుల బండ అనుకుంటదేమో. కానీ మనం ఎర్ర గుచ్చేస్తే గది తిన్నది కూడా మనకు అర్థం కాదు. తింటది ఆరాంసే మొద్దు బండడు పంటది, మెసలం కూడా మెసలదు. దాన్ని మేము ఉష్కదొంత అంటాం, కూర ఎట్లుంటుందో తెలియదు. మామ మీరు ఎప్పుడైనా తింటే కూర ఎట్లుందో కింద కామెంట్ చేయరు మామ.
ఏంది అది? చెల్లేనా? తీ తీ. ఏకదమ్ తెల్లవాడు.
మా జల్లలు పడేటప్పుడు బెండు మాత్రం మెసలకుండా ముంచుతాయి. అప్పుడు గాలాన్ని గుంజుతుంటే మస్తు అనిపిస్తుంది. కానీ దీనికి మా ఇంట్లో మస్తు మంది ఫ్యాన్స్ ఉన్నారు, అందుకే గియాల వీటిని పట్టుకొని పోతున్నాం.
ఏడికి?
మామ జల్లలు బాగుపడాలంటే కొత్త ట్రిక్ చేయుర్రి. మీరేం లేదు, చేపలు కొత్తున్నప్పుడు ఇంటికన్నా ఇంత బర్ల పెండ పట్టుకుని రారి. నువ్వు ఎక్కడైతే గాలాలు ఎత్తావో అక్కడ మంచిగా చల్లురు గిట్లా.
నాకు బయట రెండు చేపలైనా ఇస్తా కానీ.
మామ మా పక్కనే ఇంకో తాత చేపలు పడుతున్నాడు. మా బావని కొద్దిగా పెండ రాదని అడుగుతాడు. మా బావ చేపలు పడితే చేపలు అని ఇత్తా కానీ పెండ అని చెప్తున్నాడు. ఒకవేళ గా తాత పెండ చల్లినాక చేపలు పడలేదనుకో, ఏం లేదు పెండ చల్లినందుకే చేపలు పడలేదని తిడతాడు. ఎవరితో పెట్టుకునేం కదా కానీ తాతలతో పెట్టుకోవద్దు. తాతకు చేపలు పడకపోతే చేపలు అనిద్దాం కానీ పెండ చేపట్టి లొల్లి పెట్టుకోవద్దు. ఇప్పుడు
ఏంటి జల్లేనా? ఇది అమ్మా అమ్మ అమ్మ అమ్మ, తక్కువ లేదు ఇది.
మామకి రెండు జల్లాలు లవర్స్ అనుకుంటా ఒకదాని వెనక ఒకటి పడ్డది. పెండ చల్లంగానే జల్లాలన్నీ కుప్ప కుప్ప వచ్చినట్టున్నాయి. మామకి ఇన్ని గాలాలు తెచ్చుకున్నందుకు గింత ఫాస్ట్ పడితే ఎర్రలు పెడదానికి ఇంకొక మనిషి కావాలనుకుంటా.
అమ్మా ఏదో పట్టిండు.
పోతుంది పోతుంది పోతుంది.
లే.
అందుకో అందుకో. మా పట్టిండు.
కాదు పట్టుకుంటానికి.
అగో తాత చూడు బుర్ర మీసాలు వేసుకొని దర్జా కూర్చున్నాడు. అటు ఇటు మూడు పట్టిండు, ఇంకొక రెండు అయితే పులుసు అవుతుంది అనుకుంటా. ఈ తాత ఇందాకనే ఇంటికాడ ఉన్న నాయనమ్మకు ఫోన్ చేసి చింతపండు నానబెట్టో వస్తాను వస్తాను మూడు చేపలు పడ్డాయి అంటాడు.
ఎస్. లేవు ఆయన దిగిపోయినాయి. ఓయ్ అమ్మ తక్కువ దొడ్డు బురక భలే దొడ్డునే. బా అంతే. పోతుంది పోతుంది బా. సూపర్.
లేదు. పోతుంది పోతుంది, బాయ్ బాయ్. ఏయ్ నైస్. దాన్ని తీయ ముందుకే ఇది గుంజుతుంది అని. పోతాం పోతాం పోతాం. అమ్మా ఏంది?
మామ ఇక చూడు గడ్డ మీద ఎట్లా కూర్చుర్రో. వీళ్ళైతే పెళ్లి అయిపోయినాక భోజనాలకు కూర్చున్నట్టే కూర్చుర్రు. ముందల ఇస్తారాకులు ఒకటే తక్కువ.
వచ్చిందా? డ్రాయర్ పైకే తీస్తా కానీ నువ్వు పోయి లొడపెట్టు, పడతాయి జల్లలు.
అదెంత లోతుందా?
అటన పోతాయి. లోపలనే లోతుందా? ఊరే ఓ కర్తానయా అనకొండ. గాలాలు గుచ్చుకుంటాయి. దాదా బాబా బా వామ్మ వామ్మ బా
ఇంత పెద్దదా korramenu?
భలే పట్టు పట్టినావు తాతో.
గుచ్చుకుంది దీనికి.
ఉన్నారుగా తీసుకుపెట్టలే, దాసుకో.
నేనా?
పోతుంది. బాబా వామ్మ
అబ్బో పెద్ద korramenu ఎదిగిన. నీ
అమ్మా జరలు వచ్చినాయి అనుకుంటే బురిత బురకలు వచ్చినాయి ఇక. భలే ఉంది ఇదైతే. ఓ
పక్కకి అది కుచ్చుకుంటుంది మళ్ళీ.
ఓ పోతాను పో.
ఓ
నేను చూసుకుంటా కానీ
ఇద్దరు సరిపోయింది.
పన్నదా ఏంది మింగి
వస్తాను.
ఎదురొస్తుందా? ఓ పోతుంది. ఇంత సక్కదనంగా ఉంచుతుంది మరి అది ఏందో, అది కూడా పోతుంది. ఏంది? ఓ తాత నిద్రపోతానా ఏంది? నీది కూడా గుంజిండు. ఓ ఇది పోతుంది. ఓ
చల్ల చేపది ఇదిగో
కాదు కానీ ఏది లేదు కానీ
పోతుంది ఇది.
ఎడ పోతుంది? ఆహా అది
దీని వల్ల ఇగో దీని పడదా, దీని పడది.
అది పోతుంది, అది పోతుంది.
గిద్దీపో గిద్దీపో.
వచ్చిందా?
వచ్చింది పెద్దదే కానీ గ్యాస్ కట్టట్టుంది అది.
వామ్మో.
ఇగో
జల్ల తీసుకో, జల్ల తీసుకో.
ఇది భరిస్తుంది.
కుచ్చుకుంటుంది కాలుకి అది. ఇది నారు జల్లట్టుందిగా.
పోనా పోనా.
ఏ నువ్వు కూర్చో, నువ్వు ఈయనే కూర్చో.
ఏ నేను పోతా.
నువ్వు ఫస్ట్ ఎర్రలు పోయిరా, నేను చెప్తా కానీ ఏడుకు నువ్వు చెప్తాను.
చెప్పు ఎడ దొరికిందంటే ఈయన
పోతానే ఉన్నది, పోతుంది పోతుంది.
నన్ను
అది నోట్లు వేసుకొని తిప్పుతానట్టుంది అది.
ఏ పోతుంది అది. అగో
అబ్బా ఏమన్నా ముంచుతుందా అది నీ అమ్మ.
ఎయ్యి అయ్యా అంటి పరక నీదిగా
అమ్మ పంది పరక
అన్నీ పర్లేదు.
పాంప్లెట్ అది.
నేను ఎందుకు వచ్చిన మరి నువ్వు?
పొద్దు నుంచి ఒక్క బురక వాళ్ళే నాకు దిగిన ఇప్పుడు.
జల్లాలు పడతాయని దింపితే మొత్తం బురకలు పడుతున్నాయి. మరి జల్లేనే
ఎట్లా ముంచింది చూసినావా?
సత్కరం ముంచింది. సంచి నింపినావా?
మంచిగానే వచ్చింది.
సంబరం అనిపిస్తుంది అలాగైతే. బురకలం గుంజుతాను సంబరం అనిపిస్తానట్టుంది.
నిన్న తెల్ల చేపలు లేవు, అప్పటి లేవు. నిన్న పడే ఏమన్నా?
అమ్మ వా.
నిజంగా చాలా పట్ల బుద్ధి బాగా నీకు.
ఓరి అమ్మ, ఈ మోపైన ఏంది సాటలు.
ఏయ్ అటు అటు బయటికి సీరియల్ సినిమాల
దానికి
వరద 20 ఏళ్ళ కాంచి పోయిన వరద పోయింది. ఇంకా ఈ వరదకు ఆగుతా గట్ట మనసు దగ్గర రాకుంటుంది. అప్పుడు బోరింగ్ నిండింది.
వచ్చింది అది. ఆడ వరలు కూడా పెడతాను కుదరలేదా?
ఎక్కడ వాళ్ళు బా
మధ్యలోనే సూపర్ ఉంది. పా గుంజు. చేతి నిండా పానే.
కానీ
ఏం జిల్లా బాయ్ ఇది?
ఇది కేజీ కేజీన్నర అవుతుంది.
ఇదేనా?
మా ఫస్ట్ ఫస్ట్ పడ్డది నాటు జల్ల. ఇక మధ్యలో పడ్డ జల్లలన్నీ బాపం జల్ల అంటారు అని చెప్పిన కదా. ఇగో దీన్ని ఏటి జల్ల అంటారు, పెన్సిల్ లెక్క పొడుగున్నది. ఇది కేజీ నుండి కేజీన్నర వరకు మస్తు పెద్దగా అవుతుంది. ఇగో ఈ జల్లలలో 3 రకాలు అన్నట్టు.
వామ్మ, ఇక్కడ తుంటకోకులు నోకొచ్చిండు. ఎర్రలు జల్లలు బురకలు.
ఈ వీడియో చూసి వస్తారు కదా పల్లెసుకొని వచ్చి అన్న షాప్ పడతాయి అన్న ఏ ఊళ్ళో యూట్యూబ్ పెట్టాగా ఏ ఊళ్ళో అంత బలం వేస్తారు.
ఏ పెట్ల
ఎయ్యి గంటలు బురుకో ఎయ్యి పడితే ఒడ్డు పడితే జల్లి.
మా గిదే ప్లేస్లలో 2 సంవత్సరాలు రవ్వలు చొక్క పట్టిన పిండితోని ఈసారి వర్షాలకు నీళ్ళు ఎక్కువ వచ్చి చేపలన్నీ కొట్టుకపోయినట్టున్నాయి. ఒక్కటన్నా మెసులుతలు ఇప్పుడు ఎర్రలు తోముకొని వచ్చిర్రు అందరూ.
అలా ఉంటే వీళ్ళు ఆన
బొమ్మ తక్కువ దుడ్లేదు ఇది.
మా ఈ బుర్కకు కొద్దిగానే ఇజ్జత్ ఉండదు మా. ఒక్కసారి గాలానికి పడిపోయినాక మళ్ళా పడతాయి అనుకుంటా. మనకు కావాల్సిన చేపల కంటే గీ వచ్చిరాని చేపలు ఎక్కువ పడతాయి. దీనికి విలువ వైన్స్ కాడ తప్పితే ఎక్కడ ఉండదు అనుకుంటా మా.
తీసుకుపోతారా?
బా జల్లైనా సూపర్ ఉంది, హైలైట్ ఉంది మరి.
మా బుర్కలన్నీ ఏం చేస్తారేమో, బత్త నిండా పట్టుకొని పోతుర్రు. పట్టకపోతే పట్టకపోయారు కానీ మంచి పని చేసిర్రు మా. ఇక సరే కానీ మా బావ కొన్ని జల్లలు పట్టిండు గాయ మీకు చూపిస్తా. ఇగో ఇక్కడ మనోళ్ళు కూడా కొన్ని బురకలు పట్టిర్రు. మా గియ్యే జల్లలు ఇంటికి పోయి కూర వండితే మా వాడలు మొత్తం వాసనకు గిన్నెలు పట్టుకొని ఉరికి రావాలి. కూర మాత్రం అట్లుంటది. ఎంతమంది జల్లలు తిన్నారో కింద కామెంట్ చేయరు మా. మనోళ్ళు కూడా బురకలు పట్టుకొని మంచి హుషారు మీద ఉన్నారు. నాకు తెలిసి గీ సుక్కకైతే కాదు కదా మా. సర్లే దేనికైతే కానీ మా. మనకైతే 24 జల్లలు పడ్డాయి. పొద్దున నానబెట్టి వచ్చిన చింతపండు జల్దీ పోవాలి. మా ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. రైట్, మళ్ళీ మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.